Akhil Raj Tejaswini జంటగా నటించిన రాజు వెడ్స్ రాంబాయి సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చి ఘన విజయాన్ని అందుకుంది. హార్ట్ టచింగ్ లవ్ స్టోరీ అంటూ ప్రేక్షకులు, క్రిటిక్స్ ఈ సినిమాకి ప్రశంసలు అందిస్తున్నారు. సాయిలు కంపాటి దర్శకత్వం వహించారు. వంశీ నందిపాటి entertainments, Bunny Vas works banners పై వంశీ నందిపాటి, బన్నీవాస్ గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్ కు తీసుకొచ్చారు. రాజు వెడ్స్ రాంబాయి విజయాన్ని అందుకున్న నేపథ్యంలో ఈ చిత్ర సక్సెస్ మీట్ ని హైదరాబాద్ లో నిర్వహించారు.
బుజ్జి, నేను ఎప్పుడైనా కొట్టినానా? ఎందుకు కొట్టలే అనుకున్నావు? మనం బ్లాక్ బస్టర్ కొట్టినాం అందుకు.
<laughs> లవ్లీ.
నాకు ఆ, నేను యుఎస్లో ఉన్నప్పుడు బన్నీవాసు గారు ఫస్ట్ ఈ సినిమా చూసి ఫోన్ చేశారు, ప్రివ్యూ చూసి. ఆ, ఆయన ఈ సినిమాలో సినిమా బాగుంది, హీరో హీరోయిన్ బీజిఎంతో పాటు డైరెక్టర్తో పాటు నీకు కూడా చాలా మంచి పేరు వస్తుందని చెప్పారు. This was almost a month back. ఆ రోజు రెండేళ్ల కష్టం అంతా gone. I felt very nice sir, thank you అండి. ఆ phone call for really thank you for that call. పొద్దున్న సాయికి ఫోన్ చేశా, బాస్ ఏంటి పరిస్థితి అంటే సూపర్ హిట్ అన్నాడు. నిజం చెప్పు అన్న. లేదు సూపర్ హిట్ సక్సెస్ మీట్ ఉంటుంది అలా అంటే నేను అబద్ధం చెప్ప సాయి, ముందే చెప్తున్నా నేనని నితిన్ ఫోన్ చేశా. హిట్ అన్నాడు. కన్ఫర్మ్ చేసుకునే ఇక్కడికి వచ్చే, అబద్ధం చెప్పట్లేదు. Super hit, blockbuster, thank you Sai, amazing. Nitin, Vamsi గారు ఉన్నారా ఇక్కడ? అక్కడ ఉన్నారా అటు అనుకున్నా, కాంటాక్ట్ లెన్స్ వేసుకుని. నా అడ్వాంటేజ్ ఏంటంటే చాలామంది ద్వేషించారు, లక్కీలీ కొంచెం గడ్డలు గిడ్డలు తీసుకుని కొంచెం మోడర్న్గా ఇవి వేసుకున్నా కాబట్టి బతికిపోయా. రాత్రి వెళ్ళిపోయే ముందర సాయికి ఏఎంబీలో నెక్స్ట్ సినిమాలో పెట్టుకుంటే బాగుండదంటే ఎవరికో నలుగురు నంబర్ ఇచ్చాడు అర్ధరాత్రి వన్ వన్ ఓ క్లాక్ ఎవరో ఫ్యాన్స్కి. టూ ఓ క్లాక్ ఒకడు ఫ్యాన్ చేసి ఫోన్ చేసి బండ బుద్ధులు తిట్టాడు నన్ను. అన్నా నువ్వు కనపడితే నీకు ఉంటుందన్నా. ఇంకోడేమో నువ్వు ఏడ తిరగకన్నా ఒక ఒక వారం దాకా ఈ సినిమా అయ్యేదాకా లేకపోతే దెబ్బలు బాగా పడతాయి అన్నాడు. ఆల్రెడీ ఎర్రగా అయింది ఇక్కడ ఒకటి సంధ్య థియేటర్ పొద్దున. సో thank you Sai అన్నా. వేసుకోకర్లే ఏమి అమీర్పేట్ల బ్యాండే ఈసారి.
Thank you so much media, చాలా లవ్ చూపించారండి. Thank you so much for the compliments. ఇవాళ I have to mention couple of people, but నేను టీమ్ అందరికీ thanks చెప్పాలనుకోవట్లేదు, అది నేను సక్సెస్ మీట్లో చెప్తాను. Firstly I want to mention చిన్న సినిమాల పెద్ద heroes Bunny Vas sir and Vamsi sir, thank you so much for pushing this project.
చిన్న cinema.
And I have to mention main అసలు ఈ ప్రాజెక్ట్ బయటికి రావడానికి reasons our producers Venu sir, Rahul sir, E T V, Nitin sir, Sai sir and our director obviously. So the only thanks I want to say today is for the audience అండి. Thanks a lot. ప్రతి ఒక్కళ్ళు రెస్పాన్స్ చూస్తుంటే నాకు I don't know what to say అండి, మాటలు రావట్లేదు.
స్టోరీస్ పంపిస్తున్నారు, రెస్పాన్సెస్ చూస్తున్నాము. నిన్న శ్రీరాముల్లో కానీ, టుడే సంధ్య కానీ, ప్రతి సీన్కి, లవ్ సీన్కి కనెక్ట్ అవుతున్నారు, కామెడీ సీన్స్కి ఏడుస్తు నవ్వుతున్నారు, ఎమోషనల్ సీన్స్కి ఎమోషనల్ ఫీల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు. అసలు మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా టెన్ ఫోల్డ్స్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు. And one incident I want to say is, నా బెస్ట్ ఫ్రెండ్ నాకు సినిమా చూసి కాల్ చేసింది. She told, నేను సినిమా చూసి ఏడ్చా అని చెప్పింది. I was like okay, obviously intense feel అయ్యి ఉంటుంది, ఎందుకు ఇంటెన్స్ ఫీల్ అయ్యి ఏడ్చావా లేకపోతే ఏమైందని అంటే, లేదు లేదు హ్యాపీ టీయర్స్ వచ్చాయి, because నా లైఫ్లో నా కోసం నిలబడిన పర్సన్, నేను నా లవ్ కోసం నిలబడిన విధానం నాకు గుర్తొచ్చింది, మా రిలేషన్షిప్ గుర్తొచ్చి నేను ఏడ్చాను అని చెప్పేసి చెప్పింది.
నిన్న బేసిక్గా మార్నింగ్ నేను చాలా భయపడుతుండే మా సినిమా బుకింగ్స్ ఎట్లా వెళ్తాయి, ఏంటి పరిస్థితి అని. లిటరల్గా చెప్పాలంటే అంటే వాష్రూమ్లో స్నానం చేస్తున్నప్పుడు నా కంట్ల నుంచి నీళ్ళు వచ్చేసినాయి. నా టెన్ ఇయర్స్ ఆఫ్ జర్నీ ఇది. ఈ సినిమాకి ఏమన్నా అయితే, ఈ సినిమాని టిక్ అంటే థియేటర్ దాకా జనాలు వచ్చి చూడకపోతే నా పరిస్థితి ఏంది? యాజ్ యూజువల్ జస్ట్ చెప్పినట్టు మా డైరెక్టర్ అన్న చెప్పినట్టు మా ఇది ఇది జస్ట్ సినిమా కాదండి నాకు, ఇది నా కుటుంబం, అన్నకు అన్న కుటుంబం. అంటే చాలా ఎమోషనల్ ఈ సినిమా మాకు. ఒక ఒక నార్మల్ ఎక్కడి నుంచో దూరం నుంచో వచ్చి స్టార్ట్ చేసిన మా జర్నీకి మాకు భరోసా సినిమా అవుతుందని కోరుకున్నాం. అండ్ ఈరోజు అది అయింది. అండ్ ఆడియన్స్ దాన్ని నిలబెట్టిండ్లు. అండ్ నేనేదో చెప్పడం కన్నా నేను ఒకటి చెప్పగలుగుతా అండి, మా సినిమా ఎట్లా పోతుంది అనేది. అంటే బుక్ my show open చేస్తే అసలు ఫాస్టెస్ట్ ఫిల్లింగ్ టికెట్స్ అవుతున్నాయి. So two K tickets in last one hour అని చూపిస్తుంది. నాకు తెలిసి నేను ఇదే మాట్లాడాలనుకుంటున్నా గట్టిగా. సో సినిమా మంచి గట్టిగా వెళ్తుంది. ఇంకా మీరు అందరి దగ్గరికి నేను వస్తా, ఊరు ఊరు మేము వస్తాం. మా పెళ్ళి ఎట్లా జరుగుతుందో, ఎంత గట్టిగా జరుగుతుందో చూడటానికి నేను, రాంబాయ్, మా చైతన్న అందరం కలిసి వస్తాం, మా ఎంకన్న కలిసి వస్తాం.
Thank you to the Telugu audience. ఒక మంచి సినిమా, ఒక మంచి కంటెంట్తో వస్తే మీరు ఎప్పుడు ఆదరిస్తారు. ఇది ఎందుకంటే ఇది ఓ ఓపెనింగ్స్ విపరీతంగా వచ్చే ఆ, సినిమా కాదు అనేది అందరికీ తెలిసిన విషయమే మా అందరికీ కూడా. We are waiting from the morning show, ఎట్లా ఉంటుంది, మ్యాట్నీలు ఎట్లా ఉంటాయి, ఫస్ట్ షోలు ఎట్లా ఉంటాయి అంటే సెకండ్ షోస్ ఎట్లా ఉంటాయని. ఇందాకే book book my show open చేసుకుని ఈ యాప్స్ అన్నీ ఓపెన్ చేసుకుని చూస్తుంటే seventy percent of the screens ఆరెంజ్లో ఉన్నాయి. Thank you, thank you so much for Telugu audience. అంటే ఇంత మంచి లవ్ ఇచ్చినందుకు. ఎస్పెషల్లీ కొన్ని సినిమాలు మనకి చాలా మనల్ని చాలా ఆలోచింప చేస్తాయి, అన్నీ కూడా ఇక్కడ మిగిలిపోతాయి, ఇక్కడ మిగులుతాయి. కొన్ని సినిమాలు మనం చాలా ఆనందంగా హ్యాపీగా బయటకు వస్తాం. ఆ, అంటే చాలా ఫ్యామిలీలతో వెళ్ళి, చాలా పిల్లలతో వెళ్ళి, చాలా నవ్వుకుంటూ బయటకు వస్తాం. అవన్నీ కూడా మన చి- మన పెదాల మీద చిరునవ్వు దగ్గర ఉంటాయి. కొన్ని సినిమాలు మాత్రం మన గుండెల్లో ఉండిపోతాయి. ఇట్లాంటిది ఈ ఈ సినిమా రాజు వెడ్స్ రాంబాయి. అంత మంచి సినిమా ఇది. ఎంత మంచి సినిమా అంటే Any any failure love stories అంటే ఒక అమ్మాయి ఎస్పెషల్లీ ఈ సినిమా మీరు చాలామంది అమ్మాయిలు చాలామంది అబ్బాయిలను ప్రేమించుంటారు. మీరు ఇంట్లో చెప్పుండొచ్చు, చెప్పుకుండా ఉండొచ్చు, లేదంటే మీ మనసులోనే పెట్టుకుని ఉండిపోయి ఇంకొకరిని పెళ్లి చేసుకోవచ్చు. మీరు అందరూ మాత్రం ఈ సినిమా చూస్తున్నప్పుడు మాత్రం మీ స్ట్రగుల్ కనబడుతుంది. అలాగే అబ్బాయికి ఎక్స్ప్రెస్ చేసి ఇంట్లో ఒప్పుకోకుండా లవ్ ఫెయిల్యూర్ అయి పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ తండ్రికి అబ్బాయికి మధ్యలో నలిగిన చాలా సీన్లు ఈ సినిమాలో మీకు తగు తగులుతాయి. కాబట్టి మిమ్మల్ని మీరు చూసుకున్నట్టు ఉంటుంది, మళ్ళీ ఒక్కసారి మీ బాధని తలుచుకున్నట్టు ఉంటుంది. రండి, సినిమాని చూడండి.